మీరు చేసిన పలాస సినిమాలో నక్లెస్ గోల్స్ పాట సూపర్ అంటే సూపర్ హిట్. అదొక ట్రెండ్ క్రియేట్ చేసింది అన్న నిజం చెప్పాలంటే.
హ్మ్.
మీరు అట్లా ఎప్పుడైనా నక్లెస్ గోల్స్ పోగొట్టుకోవడం కానీ, లేకపోతే మీ దగ్గర ఎవరైనా పోగొట్టుకోవడం కానీ జరిగిందా?
అందుకే నేనేం పెట్టుకోనండి. మెడలో, చేతులకి ఏం పెట్టుకోను, ఏదో ఒకటి పోతుందని.
Safe side.
Safe side. మళ్ళా పోయినాక ఇట్లా పాటలు పాడుతా తిరగాలి అందుకే.
ఎవరికన్నా మీరు ఏదైనా గోల్డ్ అట్లాంటి ఆర్నమెంట్స్ గిఫ్ట్ ఇవ్వడం ఇప్పటివరకు ఎప్పుడు జరగలేదు.
లేదండి. నేను నాకు గోల్డ్ ఎవరు ఇవ్వలేదు.
మీకు ఎవరైనా ఇచ్చిండ్రా? గోల్డ్ లాంటి హార్ట్ అయినా ఇచ్చిండ్రా?
ఆ!
ఇచ్చారుగా.
హ్మ్.
ఆహా. సో ఆ హార్ట్ ఇచ్చిన దాంట్లో కానీ, లేకపోతే మీరు ఎవరికైనా హార్ట్ ఇవ్వాలనుకున్న దాంట్లో కానీ, హీరోయిన్స్ అయినా అమ్మాయిలైనా ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరండి.
మరీ ఇంత ఇంత ఇట్లా చెప్పకన్నా ప్లీజ్, ఎందుకంటే నాకు నీ ముఖం చూస్తే నువ్వు అన్ని నిజాలే చెప్తావు అనిపిస్తుంది అని నిజాలే చెప్పు.
నిజాలే చెప్తాను. నిజాలే చెప్తాను.
అవునా?
హ్మ్.
అంటే ఎవరైనా హీరోయిన్ చూసినప్పుడైనా సరే అరే ఈ హీరోయిన్తోనే యాక్ట్ చేస్తే చాలా బాగుండేది అనిపించడం కానీ.
యాక్ట్ చేస్తే చాలా బావుండేదని మామూలుగా అనిపిస్తుంది కదండీ. అట్లా చాలా మందున్నారు. హ్మ్. అంటే పర్టిక్యులర్‌గా ఒక్కళ్ళు అనేది లేరు.
మీరు మంచి బిజినెస్లు చేస్తూ ఉంటారు, పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సినిమాలు అంటే ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క వెరైటీ చూసుకుంటున్నారు, ఒక్కొక్క సినిమా సంబంధం లేకుండా ఇంకొక సినిమా చేయాలి అనే కాన్సెప్ట్ స్టోరీసే తీసుకుంటున్నారు.
యాహ్! హ్మ్.
ఇటు బిజినెస్ మంచిగా అనిపిస్తుందా లేకపోతే సినిమానే మంచిగా అనిపిస్తుందా?
2 వేరే వేరండి. కంప్లీట్‌గా. ప్లస్ పెద్ద పెద్ద బిజినెస్‌లు అట్లా కాదు. మాది స్వీట్ మ్యాజిక్. మేము స్వీట్స్ బేకరీ రెస్టారెంటు గత ఆల్మోస్ట్ 30 ఇయర్స్ నుంచి మా నాన్నగారు స్టార్ట్ చేసిన బిజినెస్ అది. సో, విజయవాడలో మొత్తం మెయిన్ ఇది ఉంటుంది. అది టోటల్లీ డిఫరెంట్. నేను చిన్నప్పటి నుంచి నేను చూస్తూ పెరిగిన బిజినెస్ అది. సినిమాలొచ్చేసి కంప్లీట్‌లీ అది కూడా నేను చూస్తూ పెరిగిందే. కానీ ఇన్ ఎ డిఫరెంట్ పర్స్పెక్టివ్.
చూస్తూ పెరిగింది,
చేయటం వేరు, చూడటం వేరు కదా!
చూడటం వేరు.
దీంట్లోకి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఎంత కష్టపడతారు సెట్స్‌లో, ఇంత పని ఉంటుందా, direction department, music, kind of different 24 crafts ఇంత పని చేస్తారా అనేది తెలుసుకున్న తర్వాత నాకు ఇంకా రెస్పెక్ట్ పెరిగింది.
crafts
ప్లస్ డిఫరెంట్ డిఫరెంట్‌గా చెయ్యాలి అనేది ఫస్ట్ నుంచి అనుకున్నాను నేను. అన్ని సినిమాల్లో ఒకేలా కనపడకుండా ప్రతి సినిమాలో డిఫరెంట్‌గానే అంటే పోస్టర్ చూసి ఈ సినిమా అనేది చెప్పగలుగుతారు.
సినిమాలు,
నరకాసుర కానీ, పలాస కానీ, లండన్ బాబులు కానీ, ఇప్పుడు వచ్చే శశివదనే కానీ, తర్వాత వచ్చే ఆపరేషన్ రావణ్ కానీ, ఆ సినిమాల్లో అన్నిట్లో వేరియేషన్ అనేది కనపడుతుంది.
పలాస కానీ, లండన్ బాబులు కావచ్చు, శశివదన కానీ. సినిమా స్టోరీలో ఇప్పుడు లండన్ బాబులు, పలాస ఈ సినిమాలు ఉన్నాయి కదా, వీటిలల్లో ఒకటే లైన్ ఉంటుంది ఏంటంటే అమ్మాయిలది పెద్దగా ట్రాక్ అట్లాంటిది పెట్టుకోకుండా సేఫ్ జోన్గా వద్దు మనకు అది అన్నట్టుగానే ఉంటారు కదా.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎందుకు అట్లా అంటే పర్సనల్గా మీకేమైనా ఎక్స్పీరియన్స్ ఉందా?
అంటే నాకు బేసిక్‌గా కొంచెం మొహమాటం అండి.
లవ్ ట్రాక్స్ వద్దు
నాకు
కొంచెం కాదు చాలా మొహమాటం.
సో, అందుకే కొంచెం ఇప్పుడు దాకా చేయలేదు. శశివదన ఏదో అది బ్రేక్ అయింది. హ్మ్.
అవునా?
హ్మ్.
దాంట్లో ఇంకా మిమ్మల్ని ఇప్పటివరకు ఎప్పుడు చూడని క్యారెక్టర్ని చూడగలుగుతాం.
యాహ్! హ్మ్. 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 అంటే మీరన్నట్టు ఇందాక ఇంత నవ్వుతా ఉండే సినిమా నేను ఇప్పుడు దాకా చేయలా.
ఓ
లండన్ బాబులు కానీ, పలాస కానీ, నరకాసుర కానీ, ఇది kind of serious kind of movies.
పలాస కానీ. అవును.
Sasivadane వచ్చేసి ఒక మన పక్కింటి కుర్రాడు, ఒక విలేజ్లో ఉండే కుర్రాడు ఎట్లా బిహేవ్ చేస్తాడు, ఒక అమ్మాయి, ఆ కైండ్ ఆఫ్ ఒక హ్యాపీ గోయింగ్ ఫెలో స్టోరీ.